ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఏ జన్మ పుణ్యఫలమో కన్యా రాశి వారిది అదృష్టమంతా వీరి సొంతం కాబోతుంది. అపర కుబేరులుగా మారబోతున్నారు. 350 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం వీరి సొంతం కాబోతుంది. 2024 నవంబర్ 15 నుండి డిసెంబర్ 31 వరకు ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. వీరికి 4 తరాలు కూర్చొని తిన్న తరగని సంపద రాబోతుంది. అయితే ఈ రాశి వారి జీవితంలో 2024 నవంబర్ 17 నుండి డిసెంబర్ 31 వరకు ఒక స్త్రీ వల్ల జరిగే కొన్ని మార్పులు అయితే ఊహించని మార్పులు ఉంటాయి. 350 ఏళ్ల తర్వాత వీరి ఎటువంటి అదృష్టాన్ని, సంతోషాన్ని, అదృష్టాన్ని జీవించబోతున్నారు. చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు కార్యసాధకులు. ఏదైనా పనిని తలపెట్టినప్పుడు అది పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తల్లిదండ్రులను గౌరవిస్తారు. అలాగే కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది. ఎంతటి కార్యాలైనా ఓర్పుగా సహనంతో పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు. అలాగే వీరు ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉంటారు. వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అలాగే విలాస జీవితాన్ని ఇష్టపడతారు. ఈ సమయంలో ఈ రాశి వారు ఇంతకీ ఏ అదృష్టం ఏ విధంగా సొంతం కాబోతుంది, అలాగే వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల జరగబోయే ఊహించని మార్పులేటి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. చేసే అటువంటి ఉద్యోగ వ్యాపార విషయాలలో ఏవైనా సరే పురోగతి చెందుతాయి. ఇక అంతేకాకుండా చాలా బిజీగా కూడా మారుతారు. అలాగే వృత్తిపరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. దీంతో వృత్తిపరంగా మంచిగా ఎదుగుదల కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాలను ఉంటారు. కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కార్మికులు, వ్యవసాయదారులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే విషయంలోనూ, అగ్రిమెంట్ల విషయంలోనూ కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీలైతే అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో వీరికి వ్యాపార పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని రూపంలో అధిక ధన లాభాన్ని పొందుతారు. దీంతో వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి రుణాన్ని తీర్చగలుగుతారు. అలాగే వ్యాపార అభివృద్ధికి కుటుంబ సభ్యుల నుండి, వ్యక్తుల నుండి, ముఖ్యంగా జీవిత భాగస్వామి నుండి అందరికీ మంచి భద్రత లభిస్తుంది. వీరికి ఈ సమయంలో వ్యాపార పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు. బ్యాంకుల నుండి, సహకార సంస్థల నుండి సులభంగా రుణాలు పొందగలుగుతారు. విదేశీ వ్యాపారాలకు విస్తరించాలి అని చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగులు చేసేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి. వారు ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు వారి శ్రమకు తగ్గిన గుర్తింపును పొందగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పై అధికారుల నుంచి, పనిచేసే సంస్థల నుంచి ప్రశంసలను అందుకుంటారు. అయితే ఉద్యోగపరంగా కాస్త శ్రమ అధికమవుతుంది. కానీ శ్రమ అధికమైనప్పటికీ ఉద్యోగపరంగా మీరు ఆశించినటువంటి ప్రమోషన్స్, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా సహ ఉద్యోగులకు సహకారం అందుతుంది, లభిస్తుంది. ప్రయాణాలు బాగా ఎంతో కలిసి వస్తాయి. అలాగే ఈ సమయంలో ఎటువంటి విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఉత్తమ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా విద్యాపరంగా లభించే నూతన అవకాశాలు వీరిలో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంపొందిస్తాయి. దీంతో విద్యాపరంగా జరిగే అనేక పోటీ పరీక్షల్లో ఆహ్లాదకరంగా పాల్గొంటారు. మంచి పేరును సంపాదించుకుంటారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు, కళాకారులు, క్రీడాకారులు అనుకూల ఫలితాన్ని పొందుతారు. సినిమా రంగంలో ఉన్న వారికి అనేక నూతన అవకాశాలు లభిస్తాయి. వీరికి కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. బంధువులతో, మిత్రులతో ఈ సమయాన్ని సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర, కొన్ని క్షేత్ర సందర్శన వంటివి చేస్తూ అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు సఫలమవుతాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వాములు పొందడానికి కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం లభిస్తుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ యోగ్యం కలుగుతుంది. మీరు ఆశించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు. అలాగే వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటాడు. మూత్రపరంగా శుభవార్తలు పొందుతాడు. అంటే సంతాన పరంగా చూసుకున్నట్లయితే శుభవార్తలను వింటారు. ముఖ్యంగా ఈ సమయంలో స్త్రీ వల్ల ఊహించని తన యొక్క ధనయోగాన్ని పొందుతారు. ధనయోగం అనేది ఊహించని విధంగా ఏ విధంగానైనా కలగవచ్చు. కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, వృత్తి వ్యాపార పరంగా కావచ్చు, పూర్వీకుల ఆస్తి నుండి కావచ్చు, ఏదైనా కావచ్చు, ధనయోగం అయితే కలగవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు జీవితంలో ఉన్నటువంటి స్త్రీలను, అలాగే మీకు నూతనంగా పరిచయమైన స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడం, కించపడడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం కాబట్టి జీవితంలో ఉన్న స్త్రీలతో పాటు మీకు నూతనంగా పరిచయమైన స్త్రీలను కూడా గౌరవించండి. ఈ విధంగా చేయడం ద్వారా ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పులు జరుగుతుంది.
అలాగే వీరికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరగడంతో అధిక ధన లాభాన్ని పొందుతారు. గతంలో చేసినటువంటి రుణాలను అంది తీర్చుకోగలుగుతారు. భవిష్యత్ అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. అయితే ఈ సమయంలో వీరికి ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో బాగా జాగ్రత్త వహించాలి. ఈ సమయంలో నూతన వాహనాలను, స్థలాన్ని కొంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు అధికంగా ఉంటాయి. అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాల్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. చెప్పాలంటే ఈ సమయంలో నీతి నిజాయితీగా ముందుకు చేసేటువంటి ప్రతి పని ధర్మబద్ధంగా చేస్తే అన్నిట్లోనూ విజయాన్ని మీకు సొంతమవుతుంది. ఇక వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు, గొంతుకు సంబంధించిన సమస్యలు తరచుగా ఇబ్బంది పెడతాయి. అలాగే రోగ నిరోధక శక్తి లేకపోవడం వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య పరిస్థితులు కూడా పరుచుకోవడం కోసం ఈ యోగా, ధ్యానం చేయాలి. అలాగే పౌష్టికాహారం తీసుకుంటూ ఆహార పుణ్యమాలను పాటించాలి. అలాగే కన్యారాశి వారు సత్ఫలితాన్ని పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. ప్రతినిత్యం ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి నమస్కారాలు చేయాలి. అలాగే మంగళవారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం ద్వారా సత్ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి గ్రహ దోషాలు తొలగించుకోవడం వరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతి శనివారం నవగ్రహాలకు 27 ప్రదక్షిణాలు చేసి 65 ఆవరణ దీపాలను వెలిగించాలి. గోవుకు నానబెట్టిన కందులను ఆహారంగా అందించాలి. అలాగే ఈ రాశి వారు ముఖ్యమైన అంటే ఏదైనా శుభ కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు తీపి పదార్థాలు తిని ప్రారంభించడం ద్వారా ఆ కార్యక్రమం ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అలాగే ఈ రాశి వారికి దానం చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు. కాబట్టి పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటము ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. సో చూశారు కదండి, 350 ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం మీ సొంతం ఏ విధంగా కాబోతుంది. ఈ రాశి వారి జీవితంలో 2024లో నవంబర్ 17 నుండి డిసెంబర్ 31 వరకు ఒక స్త్రీ వల్ల జరిగే ఊహించని మార్పులు ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారికి సత్ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కన్యారాశి వాళ్ళు ఉన్నట్లయితే వారితో వీడియో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా నీకు నోటిఫికేషన్ అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి కన్యారాశి వారికి జరగబోయేది ఈ విధంగా ఉంటుంది.
కాబట్టి న్యాయ వ్యవహారంలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ చెప్పాలంటే ఈ సమయంలో నీతి నిజాయితీగా ఉంటూ చేసే ప్రతి పనిలో ధర్మబద్ధంగా చేస్తే అన్నిట్లోనూ విజయం వీరి సొంతం అవుతుంది. ఇక వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కళ్ళు, గొంతుకు సంబంధించిన సమస్యలు తరచుగా ఇబ్బంది పెడుతుంటాయి. రోగ నిరోధక శక్తి కూడా లేకపోవడం వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచుకోవడం కోసం.